జగనన్న కాలనీలంటే వైసీపీ నాయకుల దోపిడీ కేంద్రాలుగా పేరొందాయి భూ సేకరణ పేరిట పెద్ద ఎత్తున దోచేశారు అన్న ఆరోపణలే అందుకు నిదర్శనం అంతటితో ఆగిపోకుండా విద్యుద్దీకరణ పనులు విద్యుత్ కనెక్షన్ల పేరుతో కోట్ల రూపాయల దందా సాగించిన తీరు ఉమ్మడి చిత్తూరు జిల్లాలో బయటపడింది జిల్లాకు చెందిన ఓ మాజీ మంత్రి టెరవెనుక చక్రం తిప్పి అనుచరుడికి లబ్ది చేకూర్చేలా చేసిన తీరుపై కథనం జనావాసాలకు దూరంగా కనీస వసతులు లేని ప్రాంతాల్లో ప్రజలకు ఇళ్ల స్థలాలు కేటాయించిన వైసీపీ ప్రభుత్వం లబ్దిదారులను నిండా ముంచింది కేటాయించిన స్థలాలకు వెళ్లడానికి రహదారులు లేక జనం ఇబ్బంది పడినా పట్టించుకోలేదు కనీస వసతులు కల్పించలేదు దీంతో చాలామంది ఇళ్లు కట్టుకోలేదు కొండగుట్టల్లో కేటాయించిన భూములకు విద్యుత్ సౌకర్యం పేరిట వైసీపీ నేతలు మాత్రం జేబులు నింపుకున్నారు విద్యుత్ తీగలు మీటర్ బోర్డులు ఎంసీబీ స్విచ్లు ట్రాన్స్ఫార్మర్ల పేరుతో కోట్ల రూపాయలు వృధా చేశారు చిత్తూరు జిల్లాలో ఐదు వందల డెబ్బై ఆరు కాలనీల్లో రెండు పాయింట్ ఒకటి రెండు లక్షల గృహాలకు లబ్దిదారులను గుర్తించి నిర్మాణాలు చేపట్టారు తొమ్మిది వేల మూడు వందల ఎనబై ఏడు గృహాలే పూర్తవగా వీటిలో కొన్నింటికే విద్యుత్ సర్వీసులు ఇచ్చారు ఇళ్ల నిర్మాణంలో పురోగతి లేకపోయినా విద్యుత్ సర్వీసుల పేరుతో నిధులు స్వాహా చేశారు జిల్లాలోని అనేక కాలనీల్లో ఇళ్లు పూర్తి కాకుండా కనెక్షన్లు ఇచ్చేసి పరికరాలు అమర్చారు నిబంధనల ప్రకారం ఇళ్ల నిర్మాణాన్ని బట్టి మీటర్లు ఇతర పరికరాలు సరఫరా చేయాలి కానీ కాలనీల్లో ఇళ్లు పూర్తికాకపోయినా విద్యుత్ స్తంభాలు ట్రాన్స్ఫార్మర్లు పెట్టేశారు ఉమరాపల్లి గ్రామంలో జగనన్న కాలనీ పేరుతో అసలు నాణ్యత లేని వర్క్ కింద అసలు వర్షానికి మొత్తం కుట్టుకోవడం వచ్చేసింది బిల్లింగ్ వర్క్స్ కంప్లీట్ గాకనే ట్రాన్స్ఫార్మర్లు కట్టి కరెంటు లైన్స్ లాగేసి కావాల్సిన దగ్గర విలేజ్లు ఉండి దగ్గర కరెంట్ ఇవ్వకుండా కరెంట్ ట్రాన్స్ఫార్మర్లు అన్ని విచ్చలు విడిగా ట్రాన్స్ఫార్ పెడేసి కొర కూడా చేరకనే ట్రాన్స్ఫార్మర్లు పెట్టి లైన్లు లాగేసి ఇన్నింత గబ్బట్టి చేస్తున్నారు ప్రజాధనాన్ని దుర్వినియోగపరిచారు ఓల కాంట్రాక్ట్ లబ్ధుల కోసం ఓల జోబీలు నింపుకునే కోసమే ఈ పనులు చేశారు చూస్తే కడుపు తొక్కుపోతా ఉంది ఆన్లైన్ నిర్మాణం భవన నిర్మాణం ఏ దేశంలో ఉన్నా ఎట్ట ఉన్నా గానీ సంబంధిత ఎలక్ట్రానిక్ పరికరాలి ఇక్కడ ఉపయోగించే ప్రతి వస్తువుని డంప్ చేసుకునేసి కాంట్రాక్ట్ మేలు జరిగే విధంగా మళ్లీ మన గవర్నమెంట్ వస్తుందో రాదో మన కాంట్రాక్టు మనం మేలు చేయకూడదు ఒకే ఒక కాన్సెప్ట్ తో ట్యాక్ రూపంగా మనం చెల్లించే డబ్బుని ఈ విధంగా కాంట్రాక్టుల మేరకు బాల్ మేలు చేసి చేకూర్చే విధంగా ఈ విధంగా ప్రవర్తించే గత ప్రభుత్వం యొక్క వైపులా నిదర్శన కనపడుతుంది ఇక్కడ ఉమ్మడి చిత్తూరు జిల్లాలోని జగనన్న కాలనీలకు విద్యుత్ పరికరాలు సరఫరా చేసే బాధ్యతను నాటి వైసీపీ ప్రభుత్వంలో కీలకంగా ఉన్న నాయకుడి బంధువుకు అప్పగించారు అతడు తక్కువ మొత్తానికి టెండర్ వేసి తర్వాత అంచనాలు పెంచి దోచేశారు ఇళ్లకు విద్యుత్ మీటరు సర్వీస్ వైరు మీటర్ బోర్డు సర్క్యూట్ బ్రేకర్ ఎర్తింగ్ ఉచితంగా అందించడానికి గుత్తేదారుతో అధికారులు ఒప్పందం చేసుకున్నారు ఇళ్ల నిర్మాణాన్ని బట్టి అవసరాల మేరకు వీటిని సరఫరా చేయాలి కానీ సార్వత్రిక ఎన్నికల ఫలితాలు వెలువడే సమయానికి లక్ష గృహాలకు అవసరమైన పరికరాలు సరఫరా చేసేసి లక్ష్యంతో రెండు పాయింట్ ఆరు ఎనిమిది కోట్ల రూపాయలు బోర్డులకు ఖర్చు పెట్టారు ఎనిమిది కోట్ల రూపాయలతో సర్వీస్ వైర్లు కొనుగోలు చేశారు ఇప్పట్లో వీటిని వినియోగించే పరిస్థితి లేదు అవసరం లేకుండా మీటర్ బోర్డులు కొనుగోలు చేసి నిధులను వృధా చేశారన్న విమర్శలు వ్యక్తమవుతున్నాయి గత ప్రభుత్వ హయాంలో జగనన్న కాలనీలో జరిగినంత అవినీతి ఏ డిపార్ట్మెంట్ లో జరగలేదని చెప్తున్నాను కారణం ఏంటంటే విద్యుత్ ఉపకరణాలు విషయంలో చాలా అవినీతి జరిగింది నాణ్యత లేని విద్యుత్ ఉపకరణాలని తెచ్చి బిగిచ్చి అవి ఈ కాలనీలు కట్టక ముందే వాటిని పెట్టి అవినీతిని విచ్చలవిడిగా రాజకీయ నాయకులు అధికారులు అందరూ విచ్చలవిడిగా దోపిడీ చేసి ప్రజల సొమ్ముని దుర్వినియోగం చేశారు ఆ కట్టిన జగనన్న కాలనీలో కూడా ఇంతవరకు ఎవరు చేరలేదు అవి కొండల్లో గుట్టల్లో ఒకటినర సెంటు స్థలం ఇచ్చి ఉపయోగం లేకుండా పోయినాయి శ్మశానాల కంటే ఘోరంగా తయారైపోయిచల విడితనానికి మారుపేరుగా గత ప్రభుత్వం దోపిడీ చేసి జగనన్న కాలనీ నాశనం చేసి పెట్టినది ఉమ్మడి చిత్తూరు జిల్లాలోని జగనన్న కాలనీలో విద్యుత్ సౌకర్యం కోసం వంద నుంచి నూట ఇరవై కోట్ల రూపాయలు ఖర్చు చేశారు అవసరానికి మించి ట్రాన్స్ఫార్మర్లు విద్యుత్ స్తంభాలు అమర్చారు పట్టణాల్లో ఐదు లైన్లు గ్రామీణ కాలనీల్లో మూడు లైన్లు బిగించారు గ్రామీణ పరిధిలోని కాలనీల్లో ముప్పై ఐదు లక్షల రూపాయలు పట్టణ పరిధిలోని కాలనీల్లో యాభై నుంచి డెబ్బై లక్షల రూపాయల వరకు ఖర్చైనట్లు లెక్కలు రాసి నిధులు స్వాహా చేశారు